నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భారీగా గంజాయి పట్టివేత. కొత్తగూడెం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో Kothagudem SP Vineet, Yellandu DSP Ramanamurthy, Tekulapalli CI Indrasena Reddy వివరాలు వెల్లడిస్తూ టేకులపల్లి పోలీస్ స్టేషన్లో టేకులపల్లి ఎస్ఐ గన్రెడ్డి రమణారెడ్డి వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా విశ్వసనీయ సమాచారం ప్రకారం గత నెల 28వ తేదీ ఉదయం 10 గంటల సమయంలో KA 38A 3677 Tata Intra trolley వాహనంలో గంజాయి తరలిస్తున్నారు. టేకులపల్లి సమీపంలో పోలీసులు వాహన తనిఖీలు చేస్తున్నారనే విషయం తెలుసుకున్న గంజాయి తరలిస్తున్న వాహనం టేకులపల్లి పెట్రోల్ బంకు వెనుక వైపు వదిలేసి పారిపోయారు. స్థానికులు గమనించి అనుమానాస్పదంగా ఉన్న వాహనాన్ని టేకులపల్లి పోలీసులకు సమాచారం ఇవ్వగా టేకులపల్లి ఎస్ఐ రమణారెడ్డి తన సిబ్బందితో వాహనాన్ని తనిఖీ చేయగా 3 బీరువాలు కనబడ్డాయి. గ్యాస్ కట్టర్ ద్వారా బీరువాలు తెరిచి చూడగా ఒక బీరువా ఖాళీగా ఉండగా 2 బీరువాల్లో గంజాయిని గుర్తించారు. గంజాయిని దాచిపెట్టి 2 బీరువాల పైకి చూడడానికి ఖాళీగా కనిపించాయి. పోలీసులను బీరువా వెనుక భాగంలో గమనించగా 120 కేజీల గంజాయి, సుమారు గంజాయి విలువ 30 లక్షలు ఉంటుందని తెలిపారు. పోలీసులు విచారణ ప్రారంభించి వాహనం యొక్క నెంబర్ ఆధారంగా విచారించగా వాహనం కర్ణాటక రాష్ట్రం బీదర్ ప్రాంతానికి చెందిన షకీల్ పాషా అనే వ్యక్తి పేరు మీద రిజిస్టర్ అయింది. స్కూల్, కళాశాలలో చదివే పిల్లలకు మత్తు పదార్థాలు అలవాటు కాకుండా తమ అమూల్యమైన భవిష్యత్తు నాశనం చేసుకోకుండా చూడాలన్నారు. యువత మత్తు పదార్థాలు వినియోగించే ప్రదేశాల ఆచూకీ తెలిస్తే పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కొత్తగూడెం జిల్లా Yellandu sub division Tekulapalli PS లిమిట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక డీసీఎం వాహనం అనుమానాస్పదంగా మూమెంట్ చేసింది. తర్వాత దాన్ని ట్రాకింగ్ పెడితే ఈరోజు దొరికింది. ఒక అబాండెండ్ వెహికల్ లాగా. ఆ నంబరు KA 38 A 3677 Tekulapalli centre నందు ఉండగా ఎస్ఐ రమణారెడ్డి తన సిబ్బందితో కలిసి పంచల సమక్షంలో వాహనాన్ని ఉన్న 3 ఇనుప బీరువా ఉండడం తెలిసింది. ఈ ఇనుప బీరువా బరువు ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో ఏదో మాడిఫికేషన్ లాగా కనపడిందని మా ఎస్డిపిఓ ఎలందు గారు సమక్షంలో వాళ్ళ దగ్గర ఉండి దాన్ని కట్ చేసి చూడగా సుమారుగా 120 కేజీల గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. పట్టుబడిన గాంజాయి విలువ సుమారుగా 30 లక్షలు ఉంటుంది. ఈ వాహన ఓనర్ ఎవరని విచారించగా మొహమ్మద్ షకీల్ పాషా అనేటివాడు, బీదర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం, అతని మీదే రిజిస్టర్ అయింది. తరువాత అతన్ని విచారించి అడిగినప్పుడు కొద్ది రోజుల క్రితం తనకు తెలిసిన వంటి ఒక డ్రైవర్ మజార్ అనే వ్యక్తి దీన్ని కిరాయిగా తీసుకెళ్లాడు అని తెలిసింది. ఆ మజార్ అనేది వాడు వాళ్ళ గురించి మనకు ఇన్పుట్స్ వచ్చినాయి. మా టీము అతను పట్టుకోవడానికి ఆల్రెడీ ఫీల్డ్ ఉంది. సో ఇట్లా డైరెక్ట్ ట్రాన్స్పోర్టేషన్ చేసినప్పుడు చాలా పట్టుకుంటున్నాం కాబట్టి 2023 సంవత్సరంలో 4000 kgs, 4 tons పట్టుకున్నాం దాదాపు. కాబట్టి ఇలాంటి ఒక మోడస్ ఆపరాండి అంటే ముందు చూస్తే ఒక ట్రాన్స్పోర్టేషన్ ఖాళీగా వెళ్తున్న బీరులాగా కనపడి దాని లోపల మాడిఫికేషన్ మీరంతా చూడొచ్చు, మాడిఫికేషన్ చేశారు. సో ఇలాంటి మాడిఫికేషన్స్లో ఇప్పుడు వస్తున్నాయి. అయినా కానీ విత్ ఆల్ అలర్ట్నెస్ మా ఎలందు పోలీస్ దాన్ని కూడా పట్టుకున్నారు. అండ్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గాంజాయి, డ్రగ్స్ లాంటి పదార్థాల అక్రమ రవాణాకు అరికట్టడానికి ప్రత్యేక చర్యలు చేపడుతుంది. దీనిలో భాగంగానే నిషేధిత గాంజాయిని అక్రమంగా రవాణా చేసి వారిపై ఉక్కువాదం చూపడం జరుగుతుంది. స్కూళ్ళు, కళాశాలల్లో కూడా చదివే పిల్లలు మత్తు పదార్థాలకు అలవాటయ్యే తమ అమూల్యమైన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. జిల్లాలో కూడా యువత మత్తు పదార్థాలను వినియోగించే ప్రదేశాలను గుర్తించడం జరిగింది. 2024లో మన ప్రైమరీ నక్సల్ వాద ఒకటి తరపు అయితే యాంటీ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.